వినాయక నిమజ్జనం సందర్భంగా ఏదైతే డీజేలు క్రమబద్ధీకరించారో ఆ విషయంపై మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారు ఏసీపీ గారితో మాట్లాడడం జరిగింది ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ మేము కాంగ్రెస్ నాయకులు నాతో పాటు గుండోగోడు గారు ఎక్స్ కౌన్సిలర్ రమేష్ గారు జిమ్మి రవి గారు రవీందర్ గారు పరుమ గారు ఏసీపీ గారిని వచ్చి కలిసి రిక్వెస్ట్ చేయడం జరిగింది దానికి ఏసీపీ గారు స్పందించి రెండు టాప్లు ఒక పేస్ పెట్టుకోవడానికి అనుమతిచ్చింది కాబట్టి వినాయక పట్టప నిర్వాహకులు సహకరించి పోలీస్ వారికి వారు కూడా అన మన గురించే పనిచేస్తున్నారు కాబట్టి మనం అడిగిన వెంటనే స్పందించి ఒప్పుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ మనం కూడా వినాయక నిమజ్జనం ప్రశాంతంగా జరుపుకునే విధంగా అందరం కోప కోఆపరేట్ చేస్తూ వారు చెప్పినట్టు రెండు టాప్లు ఒక బేస్ని మాత్రమే చేసుకొని ప్రశాంతంగా నిమజ్జన కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం శక్తి దృష్టిలో పెట్టుకొని మన ఎల్సిపి గారిని వినయన ఆదేశాల మేరకు మేము కలవడం జరిగింది ముఖ్యంగా యువత హిందూ ధర్మాన్ని పాటిస్తూ మంచి భక్తి పూజలతో వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాము పూజలతో భజనలతో శాంతి భద్రత బంగ కలిగించకుండా ఈ శాంతి వాతావరణంతో నిమజ్జనం సాగించాలని చెప్పేసి ఆర్మూర్ పట్టణ యువతకు కోరడం జరుగుతున్నది ఎందుకంటే జాగ్రత్తలు చాలా అవసరం అక్కడ అన్ని విధాలా ఏర్పాటు చేయడం జరిగింది పిల్లల దగ్గర కానీ చర్చి కానీ అన్ని విధాల మున్సిపల్ కమిషన్ ద్వారా గురించి భారీ బందోబస్తు చేయడం జరిగింది యువత ప్రత్యేకంగా బాధ్యతలతో ఉండి చిన్నపిల్లల సైతం చూసుకుంటూ చర్యలు జాగ్రత్తగా నిమజ్జనం చేయాల్సిందే కోరుతూ ఉన్నాం ఎందుకంటే పొరపాటున కూడా వైర్లు కానీ దాన్ని కరెంటు పొలం దగ్గర కూడా జాగ్రత్తగా వాయించాల్సి కోరుతా ఉన్నాం దీనికి తల్లిదండ్రులు కూడా కొద్దిగా దగ్గరుండి కేర్ తీసుకొని నిమజ్జన వ్యవస్థ దగ్గరుండి నిమజ్జన కార్యక్రమం పాల్గొనల్సిందిగా కోరుతా ఉన్నాము వాస్తవంగా చెప్పాలంటే ఎందుకంటే చిన్న విషయాన్ని పెద్దగా చేస్తారు కాబట్టి అన్ని దృష్టి పెట్టుకొని యువతకు ప్రత్యేకంగా కోరడం జరుగుతున్నది ఎన్ని అవాంచు జరగకుండా ముఖ్యంగా మీరే శాంతి భద్రత పాటించి ఆర్బూర్కు మంచి పేరు తీసుకురావాలని కోరుతా ఉన్నాము ఇప్పటివరకు డీజల్ నిషేధానికి ముందు సందర్భంగా మంచి పూజలతో భక్తులతో ముందుకెళ్తా ఉన్నారు అదేవిధంగా రేపు నిమజ్జనం కార్యక్రమం కూడా మంచి భజనలతో భక్తులతో పాటలతో ముందుకు వెళ్ళి నిమజ్జనం కార్యక్రమం సాగించాలని కోరుతా ఉన్నాము మరి ఏదైతే ఇందాక ఎస్పీలో రెండు రాష్ట్రులు ఒక డీజే పెట్టుకోవాలని చెప్పేసి ఏసీపీ గారి ఉన్న రంజనకు మరి మన ఆమె అభినాయం చెప్పిన విధంగా మరి అది పాటిస్తూ ఎందుకంటే డీజే పెట్టుకున్నారని చెప్పి డీజే పెట్టకుండా పెట్టుకొని వారి కోసం మీ మీకోసం నేను సార్ ఈ ఈరోజు ఆ రెండు పర్మిషన్ తీసుకోవడం జరిగింది శాంతి భక్తులతో పాటించకుండా శాంతివంతా జాయి